హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి రాశి బుట్ట హ్యాండ్స్. రాశి బుట్ట హ్యాండ్స్లోని ఎన్ని మోడల్స్ ఉంటాయి దాన్ని బట్టి మనమైతే కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, మనం blouse back part front part తీసినాం కదా, క్లాత్ ఎలా అడ్జస్ట్ చేయాలి. మనం నార్మల్ బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి ఇలాగా ఫోల్డ్ చేసుకుంటాం. నార్మల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి, అంటే అంచులు ఆ వైపు ఉండేటట్టు కిందికి వచ్చేటట్టు. కానీ బుట్ట హ్యాండ్స్కి సరిపోదు కదా, మళ్ళీ అతికేయకుండా ఇలాగా ఇక్కడ సైడ్ మన ఫోల్డింగ్ సైడ్ క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని డబుల్ ఫోల్డ్ చేద్దాం. ఇలా ఇదిగోండి, డబుల్ ఫోల్డ్ చేద్దాం. అప్పుడు కొంచెం బుట్ట హ్యాండ్స్కి ఈజీగా సరిపోతుంది అన్నట్టు. రాశి బుట్ట హ్యాండ్స్ అంటే మనం కింద బార్డర్ వచ్చేసినా కానీ, నార్మల్గా కింద బార్డర్ వచ్చినా కానీ మనం ఇక్కడ కుచ్చు రాదన్నట్టు, పైన మట్టుకే కుచ్చు వస్తుంది. అయితే ఇక చూడండి ఒక్కసారి మన బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్ 4 ఇంచెస్ అసలు హైట్ వచ్చేసి హ్యాండ్స్ది, ప్లస్ లూజ్ వచ్చేసి 5.5. ఇక లూజ్ వచ్చేసి 5.5, ఇది 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఏది ఖర్చుకి 2.5 కాదు, 2 2 పెట్టమన్నదా? Okay okay, 2.5. Okay, 2.5 ఖర్చుకి ఇలా పెట్టేసినామా. మేము లావ్ అవుతుంది అనుకోని 2.5 పెట్టేసినాం అన్నట్టు కదా. ఓకే, ఇప్పుడు 4 ఇంచెస్ అసలు హైట్ కదా, మనం 5 ఇంచెస్ పెట్టుకుందాం. అంటే కింద కుట్టుకు పైన కుట్టుకు కలిపి 5 ఇంచెస్. 5 ఇంచెస్ పెట్టేసి ఫస్ట్ 5 ఇంచెస్కి ఇలాగా ఒక మార్క్ అయితే చేసుకోండి. కంపల్సరీ ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం నార్మల్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో ఫస్ట్ అదే కట్ చేసుకోవాలి. ఇది 5 ఇంచెస్ హైట్ అన్నట్టు, టోటల్ హైట్ ఇది 5 ఇంచెస్ పెట్టిన తర్వాత మనం నార్మల్గా ఎట్లా హ్యాండ్ కట్ చేస్తామో ఫస్ట్ అదే రకంగా కట్ చేసుకోవాలి. దీనిది ఆర్మ్ డౌన్ వచ్చేసి 2.5 తీసుకుందాం. ఈ 2.5కి ఇలాగా లైన్ చేసుకుందాం. ఇదిగోండి, ఆర్మ్ డౌన్ వచ్చేసి 2.5, అంటే పైనుంచి ఆర్మ్ డౌన్ అన్నట్టు. ప్లస్ మళ్ళీ వాళ్ళది చంక రౌండ్ వచ్చేసి 7.5. మనం ఎప్పుడైనా ఒరిజినల్ది బ్లౌజ్కి చంక రౌండ్ అయితే ఫస్ట్ మెజర్మెంట్ వేసుకోవాలి. చంక రౌండ్ వేసినామా, ఈ చంక రౌండ్కి ప్లస్ అసలు కింద చేతి లూజ్కి ఇక్కడ ఇలా కలిపేసేయాలి. కలిపి మనం 2.5 ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి 2.5 లైన్ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఫస్ట్ బ్లౌజ్ ఎలాగైతే హ్యాండ్స్ గీసుకుంటామో మనం 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలాగ మనం ఆర్మ్ రౌండ్ ఎలా గీస్తామో చేతిది అలాగే ఫస్ట్ మనం ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం రాశి బుట్ట హ్యాండ్స్కి వెళ్దాం అన్నట్టు. ఇలాగుంది కదా. నెక్స్ట్ 3 ఇంచెస్, 3 ఇంచెస్ హైట్ పెట్టుకోవాలి బుట్ట కోసం. పెట్టుకొని మళ్ళీ ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న ఇది 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఒక లైన్ వేసుకున్నాం. అయితే నార్మల్గా ఏంటంటే ఎక్కువ బుట్ట రావాలంటే 4 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. కొంచెమే బుట్ట రావాలంటే 2 ఇంచు 1 ఇంచ్ అలా పెట్టుకోవచ్చు. 1 ఇంచ్ అయితే అసలు చాలా తక్కువ వస్తాయి, కానీ 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేకపోతే 4 ఇంచెస్ పెట్టుకోవచ్చు. నార్మల్గా ఈ క్లాత్ని బట్టి నేను పెట్టుకున్న ఈ క్లాత్ బనారస్ క్లాత్ కదా, దీనికి బుట్టలు ఎక్కువ వచ్చినా బాగా కొట్టది. సింథటిక్ వీటికైతే 4 ఇంచెస్ వరకు అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటాం కదా, పెట్టుకొని ఒక లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత అంటే ఇది ఎక్స్ట్రా 3 ఇంచెస్ అన్నట్టు మనకు పైకి పోయింది. ఇది 3 ఇంచెస్ గ్యాప్. ఈ 3 ఇంచెస్ గ్యాప్ కి మనం ఇక్కడ 1.5 ఇంచ్ కి మార్క్ చేయాలి. ఈ 1.5 నుంచి మనం ఎవరికైనా 1.5 ఇంచ్ మార్క్ చేయాలి. చేసిన తర్వాత ఇది మనం ఇలా ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు 7.5 వరకు పెట్టుకున్నాం కదా, ఈ ఆర్మ్ రౌండ్ వరకు మనం ఇది కలపాలి. కలపాల బేస్ వేసుకొని ఇది ఎలా షేప్ ఉందో మనం అది అలాగనే షేప్ చేసుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి. ఇలాగా మీకు కొంచెం ఫస్ట్ ఒక 2-3 సార్లు పేపర్ మీద కానీ ఎక్కడన్నా డ్రా చేసి చూడండి, ఇలా కట్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్ వచ్చేస్తాయి. నా మెథడ్లో ఈ విధంగా కట్ చేసి చూస్తే మీకైతే రాశి బుట్ట హ్యాండ్స్ అయితే చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న డౌట్. మనము నార్మల్గా నేను 5 ఇంచెస్ హైట్ పెట్టుకోమన్నప్పుడు మాత్రం మీరు ఇలా కట్ చేసిండ్రు అనుకోండి. నెక్స్ట్ మీరు 6 ఇంచెస్, 8 ఇంచెస్, 10 ఇంచెస్ అన్నప్పుడు మనం ఆన్ డౌన్ ఒక్కటే చేంజ్ అవుతుంది, మిగతాది ఏది చేంజ్ కాదు. మనం లూజు తేడా కాదు, లూజ్ ఎంత ఉందో అంత అవుతుంది, ప్లస్ హైట్ ఎంత ఉందో అంత అవుతుంది. దాంతో మనం ఆర్మ్ డౌన్ అనేది మినిమం 8 ఇంచ్ 7 ఇంచ్ నుంచి మనం 3 ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. ఇక్కడ మనం 3 ఇంచెస్ డౌన్ అయితే తీసుకోవాలి. అప్పుడు మీకు బుట్ట కరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. అంటే చంక ప్లేస్లా మన ఆర్మ్ రౌండ్ ప్లేస్లా ఇది కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends. ఇప్పుడు మనం లోతు తీసుకోవాలన్నా చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, లోతు తీసుకోవాలండి, కానీ నార్మల్గా ఎక్కడ తీసుకోవాలనేది కూడా మనకు పాయింట్ అన్నట్టు. అయితే నార్మల్గా మనం హ్యాండ్ చంక వైపు నుంచి ఒక 1 ఇంచు వదిలేయాలి. పెట్టిన తర్వాత ఇక్కడ నుండి మనం బుట్ట వచ్చేస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లోతు తీయొద్దు. అంటే మనం మన షోల్డర్ వరకు వచ్చేస్తుంది అన్నట్టు. మీకు అర్థమైతే మనం కుచ్చులు పెట్టే విధానంలో మన షోల్డరు నుంచి 1 ఇంచ్ డౌన్ వరకు మనం తీసుకోం కదా, అలాగే ఇది కూడా మనం బేస్ చేసుకోవాలన్నట్టు. చేసుకొని ఇక్కడ వరకు పెట్టొద్దు.
ఇక్కడ నుంచి మనం ఎన్ని ఇంచెస్ వరకు?
ఎన్ని ఇంచెస్ అని కాదు, మనము గుర్తు మైండ్లో పెట్టుకోవాలి. నార్మల్గా కుచ్చులు పెట్టేటప్పుడు మనం ఇలా కుచ్చులు వచ్చేస్తాయి కదా ఇన్ని ఇంచులకి చూసుకోండి. ఈ 1.5 1.5 3 ఇంచెస్ వస్తుంది. అంటే మనం నార్మల్గా షోల్డర్ దగ్గర నుంచి ఒక 1.5 ఇంచ్ అనుకోండి మినిమం నేను చెప్పేది. ఈ 1.5 1.5 3 ఇంచెస్ వరకు అయితే మీరు మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మళ్ళీ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. తీసుకొని సేమ్ మనం నార్మల్ బ్లౌజ్కి లోతు ఎలా తీస్తామో అలాగే షేప్ చేసేయండి. ఇది ఓపెన్ చేయి, లోతు ఈ మెథడ్ ఫాలో కండి, మీకు చాలా బాగా వస్తుందండి. చూడండి ఒకసారి చేసి చూడండి, బుట్ట హ్యాండ్స్ బాగా వస్తాయి. ఇప్పుడు చిన్నగా ఫ్యాషన్ అయిపోయినాయి, బుట్ట హ్యాండ్స్ కూడా చిన్నగా పెట్టుకుంటున్నారు. ఇలా పెట్టేసుకోండి. ఓకే, మరి వీడియో కంపల్సరీ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది, మీకు ఎలా నచ్చింది అనేది కామెంట్ చేయండి. Bye friends.